ఏం చెప్తారు బ్రదర్ మీరు? విద్యాశాఖ దీనికి ఫెయిల్ అయిన అనుకోవచ్చా? చాలా అంశాలు
నేను ఏమంటున్నా అంటే ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం దురదృష్టకరం. ఈ రాష్ట్రంలో ఒక సీఎం దగ్గర విద్యాశాఖ అంటే పెట్టుకోవడం ఎంతవరకు అన్యాయ అన్యాయం చెప్పు, న్యాయం చెప్పు. ఇప్పుడు ఒక avinash college ఈ రాష్ట్రంలో ఎంతో మంది నిరుపేద కుటుంబాల ఉన్నటువంటి విద్యార్థుల రక్తాన్ని ఈరోజు పైసల రూపంలో తీసుకుంటున్నాడు. ఆ ఆ విద్యార్థుల పైసలు తీసుకుంటున్నటువంటి విషయాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి కావ తెలుసుకొని మా తెలుసుకొని కూడా ఈరోజు దాని మీద చర్యలు తీసుకోకపోవడం దుర్మార్గం. ఈరోజు ఒక దళిత విద్యార్థి, ఈరోజు రాహుల్ అనే ఒక దళిత విద్యార్థి ఈరోజు ఇదే అవినాష్ యాజమాన్యం, ఇదే బౌన్సర్లు ఈరోజు కఠినంగా ఈరోజు ఆయనను ఇదే అవినాష్ కాలేజీలో బంధించి కొట్టడం జరిగింది. అదేవిధంగా బంధించి కొట్టడమే కాకుండా ఈరోజు అతనికి టీసీసీ పంపించడం ఎంతవరకు న్యాయమని ఈరోజు నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి చెప్తున్నాను. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ మేము అదే రాహుల్ అనే విద్యార్థిని, దళిత విద్యార్థిని ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వీసీ గారికి, అదేవిధంగా రిజిస్టర్ గారికి ఎన్నో వినతి పత్ర ఎన్నో అక్కడ కల్పించాము కల్పించి ఇక్కడ జరిగి అన్యాయం జరుగుతుంది, అవినాష్ యాజమాన్యం అవినా అన్యాయం జరుగుతుంది, విద్యార్థుల పాలిట చాలా ఇబ్బందికరంగా చేస్తుంది. చూడండి, ఇదొక ఇదొక డిగ్రీ కాలేజ్ అంటున్నారు, దీనికి ఒక బౌండరీ లేదు, ఒక ఆట స్థలం లేదు, దీనికి మంచి మంచి సౌకర్యాలు లేవు. ఇలాంటి కాలేజీలకు ఈరోజు రేవంత్ రెడ్డి పర్మిషన్ ఇచ్చి నడిపిస్తుండు. అంటే విద్యార్థులను విద్యార్థులకు నష్టం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఈ avinash college యాజమాన్యాన్ని వెంటనే కాలేజీ పైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రాహుల్ అనే విద్యార్థికి వెంటనే న్యాయం చేసే వరకు మా టీఆర్ఎస్ విద్యార్థి పక్షాన ఈరోజు మేము ఎక్కడికైనా రా పోవడం జరుగుతుంది. అవసరం అది ఈరోజు న్యాయం జరగకపోతే రాబోయే కాలంలో సెక్రటేరియట్, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి యొక్క ఇల్లును కూడా ముట్టడిస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం.
Down, down, C M! B R S
జిందాబాద్.
చెప్పండి, ఏం చెప్తారు కాలేజ్?
ఇది కాలేజ్ అనుకోవాలన్నా లేకపోతే బౌన్సర్ సప్లై చేసే యాజమాన్య ఏజెన్సీ అనుకోవాలన్నా అర్థం కావట్లే. ఇక్కడ మీరు చూడండి ఒకసారి బ్రదర్, ఒకసారి చూడండి. ఇది కాలేజ్ అనుకో అడ్మి అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి ఫస్ట్ అంటారు. ఫస్ట్ అన్నది ఏంటంటే మేము అసిస్టెంట్ మేనేజర్ అనంట. అసిస్టెంట్ మేనేజర్ కాలేజ్ సంబంధం ఉందా? నాకు అర్థం కావట్లే. చెప్పడానికి అన్న ఒకటి ఉండాలి కానీ బౌన్సర్ మళ్ళీ అందరం కూర్చోబెట్టి నిల్చోబెట్టి కాలేజ్ రానికి మాట్లాడి కూడా మమ్మల్ని అడ్డుకోవడం ఎంతవరకు కరెక్ట్? అది మేము ఏం చేస్తున్నాం? మేము మనం కొట్లాడుతున్నామా? అరే దళిత బిడ్డ ఆడ ఎందుకు పోయిండు అని చెప్పేసి దీనికోసం ఆయన డిస్ట్రిక్ట్ చేసిరు అని చెప్తే నెక్స్ట్ మంత్ అయితే ఎగ్జామ్ ఉన్నది. ఇప్పుడు డిస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం ఏమున్నది? అంటే పిల్లల్ని చదువు మొత్తం నాశనం అయిపోనా? ఏం జరిగినా ఊరుకోవాలనా? మేము ఒకటే బీఆర్ఎస్ తరఫునకి వెళ్ళి పిల్లలకి న్యాయం జరిగేదాకా మేము ఇంటికి వెళ్ళి ఏమో ఇన్నో ఉంటాం.
ఏం చెప్తావు బ్రదర్?
ఈరోజు avinash college యాజమాన్యం ఈరోజు వందల కోట్ల రూపాయలను సంవత్సరం తరబడి విద్యార్థుల విద్యార్థుల రక్తం విద్యార్థుల రక్తం పీల్చుకొని విద్యార్థుల దగ్గర నుండి అభం శుభం తెలియని బడుగు బలహీన వర్గాల విద్యార్థుల నుండి లక్షల కొద్ది ఫీజులు తీసుకొని ఈరోజు ఈ బౌన్సర్లను పెట్టి ఈరోజు బౌన్సర్లతో ఈరోజు కళాశాలను నడిపిస్తుంది. వీళ్ళు నిజంగా ఈరోజు బౌన్సర్లు కాదా? ఈరోజు ఐడి కార్డులు లోపల వేసుకున్న అవసరం ఏముంది? ఈరోజు avinash college యొక్క యూనిఫామ్ చేసుకొని ఈ బౌన్సర్లు ఈరోజు బయటకు వచ్చి వీళ్ళ ఈరోజు వీళ్ళ ప్రథమ చూపెడుతున్నారు.